నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో చాలా వేగంగా రాజకీయ పరిణామాలన్నీ మారుతూ ఉన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది నేతలు, కేశవరావు లాంటి వాళ్ళు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద హేమాహేమీలు, దిగ్గజాలు అందరూ కూడా ఇవాళ పార్టీ మారుతున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున కాంగ్రెస్లోకి వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుని చర్చలు ఇట్లా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక ఎప్పుడు కండువా కప్పుకోవడమే లాంఛనంగా కనిపిస్తోంది. అయితే ఇట్లాంటి తాజా పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల జాబితాల్లో కీలక మార్పులు కూడా జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మాల మాదిగ ఈ ఈక్వేషన్స్తో పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీని మార్చే ఆలోచనలో కూడా ఆ దిశగా యోచిస్తున్నట్లు కూడా ఏఐసీసీ ఉన్నట్లు కూడా ఇప్పటికే రాజకీయ వర్గాల్లో ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ఎస్సీ రిజర్వ్డ్ లోక్సభ స్థానాల్లో రెండు చోట్ల మాలలకే అవకాశం కల్పించారు. దీంతో వాళ్ళ రాష్ట్రంలో ఎనభై లక్షల జనాభా కలిగినటువంటి తమకు లోక్సభ అభ్యర్థుల విషయంలో ప్రియారిటీ ఇవ్వకపోవడం పైన మాదిగ సామాజిక వర్గం గత కొంతకాలంగా మండిపడుతుంది. ఢిల్లీ వేదికగా కూడా కొంత ఆందోళన చేస్తుంది. అనూహ్యంగా కడియం శ్రీహరి చేరిక నిర్ణయంతో మాదిగలకు ఒక్క సీట్ అయినా దక్కుతుందా అనే ఒక చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. అధిష్టానం ఏం ఆలోచన చేస్తున్నది అనే ఆసక్తి రేపుతోంది. పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి మార్పు ఖాయమనే చర్చ కూడా ఇవాళ తెర మీదకి వస్తోంది. వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థి Kadiyam Kavya, M L A Kadiyam Srihari M P ticket హామీ మేరకు ఇవాళ కాంగ్రెస్లో చేరబోతున్నారనే చర్చ ప్రధానంగా సాగుతోంది. అయితే పార్టీ సైతం ఆ స్థానాన్ని పెండింగ్లో ఉంచడం, మరోవైపు కడియం కుటుంబానికే టికెట్ ఖాయమనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇదే జరిగితే రాష్ట్రంలో నాగర్ కర్నూలులో మల్లు రవు రవి మాల సామాజిక వర్గం, పెద్దపల్లిలో గడ్డం వంశీ మాల సామాజిక వర్గం, వరంగల్ కడియం కుటుంబం కూడా మాల సామాజిక వర్గం. సో ఈ సామాజిక వర్గాల వాళ్ళకే టికెట్లు దక్కినట్లు అవుతోంది కాంగ్రెస్ పార్టీలో. అంటే మాదిగలకు అన్యాయం జరుగుతుందనే చర్చ ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. దీంతో మాదిగలందరూ కూడా ఊహించినటువంటి విధంగానే కొంత వ్యతిరేకత ఆ సామాజిక వర్గంలో వచ్చే ప్రమాదం ఉంది. సో ఇక ఈ నేపథ్యంలో ఒక్క చోట అంటే ఒక్క చోటైనా కూడా మాదిగలకు అవకాశం కల్పించేందుకు పెద్దపల్లి అభ్యర్థి గడ్డం వంశీని మార్చి ఆ స్థానంలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి అనే చర్చ ప్రధానంగా పొలిటికల్ కారిడార్లో జోరుగా వినిపిస్తోంది. ఇప్పటికే గడ్డం కుటుంబం నుంచి చెన్నూరు ఎమ్మెల్యేగా వివేక్ కొనసాగుతున్నాడు. బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా వినోద్ ఉన్నాడు. తాజాగా పెద్దపల్లి ఎంపీ టికెట్ సైతం కూడా అదే కుటుంబానికి చెందినటువంటి వంశీకి కేటాయించడం పట్ల పెద్దపల్లి కాంగ్రెస్లో ఇప్పటికే తీవ్రమైనటువంటి రచ్చ మొదలైనటువంటి పరిస్థితి. ఒకే కుటుంబానికి మూడు పదవులు ఇస్తే దశాబ్దాలుగా పార్టీ జెండాను మోస్తున్నటువంటి తమ పరిస్థితి ఏంటని కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆశావాహులందరూ కూడా నిలదీస్తున్నారు. అలాగే ఆ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి మెజారిటీ ఎమ్మెల్యేలు కూడా వంశీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్టు కూడా ప్రచారం జోరుగా జరుగుతోంది. సో ఈ మేరకు వంశీ అభ్యర్థిత్వం విషయంలో ఆలోచన చేయాలని కూడా స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా ఢిల్లీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్లు కూడా కొంత సమాచారం ఉంది. తమ వర్గానికి అవకాశం కల్పించాలని కూడా ఇప్పటికే పిడమర్తి రవి, గజ్జల కాంతం, సంపత్ తదితర మాదిగ సామాజిక నేతలందరూ కూడా అధిష్టానం పైన తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వంశీ స్థానంలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓ ఎన్ఆర్ఐని బరిలో దింపాలని కూడా ఏఐసీసీ ఇప్పటికే రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
మరోవైపు పెద్దపల్లి కాంగ్రెస్ లేకుండా ఎమ్మెల్యేలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా రాజకీయ విశ్లేషణలు చేస్తున్నటువంటి వాళ్ళైనా లేకుంటే తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి చర్చ ఏంటంటే ప్రధానంగా మూడు తరాలుగా, అంటే వాళ్ళ తాత, తండ్రి, కొడుకు, ఇట్లా మూడు తరాలుగా వరుసగా అవకాశవాద రాజకీయాలు కేవలం గడ్డం ఫ్యామిలీ చేస్తోంది. అందుకు అనుగుణంగానే వాళ్ళ గడ్డం కుటుంబానికి మరొకసారి టికెట్ ఇవ్వడం పట్ల కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. అయితే వాళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటంటే టికెట్ కనుక మాకు దక్కితే ఖచ్చితంగా మా గెలుపు ఖాయమనే ధీమాతో వాళ్ళు ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి ఒక పరిస్థితి, ఒక వేవ్ కొనసాగుతోందని ఒక నమ్మకం. మరోవైపు సింగరేణి బెల్ట్ ఎక్కువగా పెద్దపల్లి ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఆ సింగరేణి బెల్ట్ అంతా కూడా ఆ సింగరేణికి సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా అవుట్రైట్గా కొంత ఓటేసి గెలిపిస్తారని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత టికెట్ పట్ల పునరాలోచిస్తుంది ఏఐసిసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే వ్యతిరేకత పెద్ద ఎత్తున వివిధ వర్గాల నుంచి వ్యతిరేకత వస్తుంది. వివిధ ప్రాంతాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు ఇట్లా అనేక మంది వైపు నుంచి ఇదే వాదన వినిపిస్తుంది కదా. తెలంగాణ రాజకీయాల్లో జంప్ జిలానీలు చేసినటువంటి నేతల్లో కూడా ఎక్కువ సార్లు జంప్ కొట్టింది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళ తండ్రి అయినటువంటి వివేక్ అనే పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అంటే Congress, B R S, B R S, Congress, B J P ఇట్లా అన్ని పార్టీలో తిరిగి ఆయన ఆఖరికి కాంగ్రెస్కి వచ్చి మొన్న ఎమ్మెల్యే గెలిచినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ గడ్డం వంశీని కడియం శ్రీహరి ఎంట్రీ తర్వాత మార్చే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. మరి ఆ ప్రచారం కనుక నిజమయ్యి అభ్యర్థిత్వాన్ని మారిస్తే ఖచ్చితంగా వేరే అభ్యర్థి పెద్దపల్లి నుంచి రంగంలో దిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే దానం నాగేందర్ కూడా మార్చే అవకాశాలు ఉన్నట్టు చర్చ జరుగుతుంది. మరి చూడాలి మరి, ఎందుకంటే ఖచ్చితంగా ప్రకటించేశారు కాబట్టి మార్చలేమని అయితే చెప్పలేము. ఎందుకంటే ఇట్లాంటి అంశం అసెంబ్లీ ఎన్నికలప్పుడు జరిగింది. పటాన్చెరు విషయంలో నీలం మధు టికెట్ ప్రకటించిన తర్వాత ఆయనకు బీఫామ్ ఇవ్వకుండా మరొకసారి మార్చి కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాలు చాలా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో. సో కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధ్యమే, ఎప్పుడైనా సాధ్యమే, ఎక్కడైనా సాధ్యమే. కాబట్టి ఖచ్చితంగా మార్చే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. మరి ఆ దిశగా అధిష్టానం ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా మార్పు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag U.